India versus New Zealand మధ్య జరిగిన మ్యాచ్లో టీమిండియా 44 పరుగుల తేడాతో విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా టాప్ ఆర్డర్ విఫలమైన మిడిల్ ఆర్డర్లో మాత్రం చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ అలాగే చివర్లో హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేసి టీమిండియాకు మంచి స్కోర్ అందించారు. అలాగే బౌలింగ్ విషయానికి వస్తే వరుణ్ చక్రవర్తి చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి న్యూజిలాండ్ బ్యాటర్లను కట్టడి చేశారు. అయితే అతని యొక్క బౌలింగ్ ధాటికే న్యూజిలాండ్ ఓడిపోయింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన ట్రావిస్ హెడ్. అయితే ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని ట్రావిస్ హెడ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని ట్రావిస్ హెడ్ అన్నాడు. రేపు జరగబోయే సెమీఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలని ట్రావిస్ హెడ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.